ఎక్కడి నుంచి వచ్చారు?
కృష్ణానగర్.
కృష్ణానగర్. ఏంటి అసలు ఏంటి ప్రాబ్లం ఏంటి? దేని గురించి మీరు ఇక్కడికి రావడం జరిగింది?
ప్రాబ్లం అంటే ఏం లేదు సార్, నేను ఒక అమ్మాయిని లవ్ చేశాను.
హ్మ్. హ్మ్.
లవ్ స్టోరీ అంటే ఇద్దరు ఒకటే సేల్స్ మ్యాన్ కింద చేసేటోళ్ళం. ఆమె సేల్స్ మ్యాన్, నేను సేల్స్ మ్యాన్.
హ్మ్.
ఆమె పరిచయం అయ్యి వన్ ఇయర్ లవ్ స్టోరీ నడిపిన తర్వాత మ్యారేజ్ చేసుకున్నాం. మ్యారేజ్ చేసుకున్నది ఎట్లా అంటే తను అన్నది ఇంట్లో ఒప్పించుకుని చేసుకుందామని అన్నది.
హ్మ్.
నేనన్నా లవ్ చేసుకుంటే మనం మ్యారేజ్ చేసుకుందాం ఫస్ట్, వాళ్ళు ఎట్లనే ఒప్పుకోరు. తను అన్నది మనం ఎంజాయ్ చేద్దాం, మన ఇద్దరికి లవ్ స్టోరీ అంత మనకి కరెక్ట్ కాదు, కొన్ని రోజులు ఎంజాయ్ చేద్దామని చెప్పి అన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంజాయ్ చేద్దామంటే నేనన్నా ఎంజాయ్ గింజాయ్ మనకొద్దు, పెళ్లి చేసుకుందాం అని చెప్పి నేనంటే తను అప్పటికే వెనకడిగేసింది.
హ్మ్.
నేను అర్థం చేసుకోలే అప్పుడు వెనకడిగేసినప్పుడు. సరే అని చెప్పి నేను పెళ్లి చేసుకుందామని కానీ సరే అన్నది.
ఓకే. అంటే ఎంజాయ్ చేద్దాం అని చెప్పానంటే అంటే ఏంటి అట్లా?
చేసుకున్నారు. పెళ్లి చేసుకోవద్దు, నార్మల్గా మన ఇద్దరం ఎంజాయ్ చేద్దాం, కానీ లవ్ స్టోరీ వద్దన్నది.
అంటే పెళ్లి వద్దని ఆ! ఆ!
అంటే నేనన్నా సరే అని చెప్పి ఆమెని ఎట్లా ఒప్పించాను నేను.
హ్మ్. అంటే దేనికి ఒప్పించావు?
తను మ్యారేజ్కి మ్యారేజ్కి మ్యారేజ్ చేసుకోవడానికి ఒప్పించా.
ఎంజాయ్ చేయడానికా? లవ్ స్టోరీకా? పెళ్లి. ఆ! ఆ!
మ్యారేజ్ కూడా చేసుకున్నా. తను వద్దన్నది కానీ నేను చేసుకున్నా. కానీ నాకు అప్పుడు అర్థం కాలే సిచ్యువేషన్ ఇట్లా ఉంటుందని.
హ్మ్. హ్మ్.
ఏమైందంటే నేను చేసుకున్న ఇప్పుడు వచ్చి టూ ఇయర్స్ మ్యారేజ్ చేసుకుని టూ ఇయర్స్ అవుతుంది. లవ్ స్టోరీ టూ ఇయర్స్ అవుతుంది.
హ్మ్.
తను చేసుకున్న తర్వాత పుట్టిన
మీరు ఎన్ని రోజులు ఉన్నారు మామూలుగా? అంటే లవ్ చేసుకోకుండా ఎంజాయ్ చేద్దాం అన్నారు కదా! అలా enjoyment ఎన్ని రోజులు చేశారు?
love లవ్ స్టోరీ వన్ ఇయర్ నడిచింది.
ఆ!
ఎంజాయ్మెంట్ నార్మల్గా నడిచింది కొన్ని రోజులు.
ఆ!
నేను ఆమె సేల్స్ మ్యాన్ కింద పరిచయం అయిన తర్వాత కొన్ని రోజులు ఫ్రెండ్స్గా ఉన్నాము. తన తర్వాత లవ్ స్టోరీ మొత్తం కలిపి వన్ ఇయర్ వన్ ఇయర్ నడిచింది.
హ్మ్.
వన్ ఇయర్ తర్వాత నేను ఇంకా మ్యారేజ్ చేసుకున్నామని చెప్పి చేసుకున్నాం. ఇంకా చేసుకున్న తర్వాత ఒక వన్ ఇయర్ ఉన్నాం కలిసి.
హ్మ్. హ్మ్.
ఉన్న తర్వాత ఈమె ఇంటికి వెళ్తానని చెప్పి ఇంటికి వెళ్ళి రావడం, టూ డేస్ ఉండి రావడం అట్లా.
కాదు, ఇంతకీ అసలు మీరు ఒప్పించి పెళ్లి చేసుకున్నారా? ఒప్పించుకోకుండా పెళ్లి చేసుకున్నారా?
ఒప్పించుకోలేదు. లేదు లేదు, మా వాళ్ళ పేరెంట్స్కి మా పేరెంట్స్ కూడా తెలియదు.
ఆ? తెలవకుండా పెళ్లి చేసుకున్నారు.
తెలియదు.
ఇప్పుడు ఆవిడ ఎక్కడికెళ్ళింది మరి?
పెళ్ళి పుట్టింటికి పుట్టింటికి వెళ్తున్నా అన్నది.
ఎక్కడికి? ఆ!
అంటే తిని సేల్స్ మ్యాన్ చేస్తుందంటే ఇక్కడ రూమ్ తీసుకుని ఉంటుంది.
అహా! అంటే మీరు ఒప్పుకుని ఒప్పించుకొని పెళ్లి చేసుకోలేదు కదా!
ఒప్పించుకుని చేసుకోలేదు.
మరి ఎలా రమ్మన్నారా మరి ఇంటికి?
తెలియదు, ఇప్పటికీ కూడా తెలియదు.
ఆ! ఓకే.
ఇద్దరం కలిపి ఏదో పిల్లలను ఒక బాబు పాప కనిపెడితే అలా రమ్మంటారు చెప్పేస్తే అని చెప్పి అట్లా డిసైడ్ అయిపోయాను.
ఆహా! హ్మ్.
డిసైడ్ అయిపోయిన తర్వాత ఇట్లా ఈమె టూ డేస్కి త్రీ డేస్కి వెళ్ళి రావడం అట్లా చేస్తుంది.
హ్మ్.
అంటే మ్యారేజ్ అయినట్టు కాదు, ఈమె ఇక్కడ ఇంకా రూమ్లోనే ఉంది సపరేట్గా ఫ్రెండ్స్తో.
హ్మ్.
ఇట్లా వెళ్తుంది, మదర్ ఫాదర్ దగ్గరికి వెళ్తుంది, వస్తుంది.
ఇది పెళ్లి అవ్వకముందా? పెళ్లయిన తర్వాత ఇది?
పెళ్ళి అయిన తర్వాత పెళ్ళి అయిన తర్వాత వేరే రూమ్లో కాదు, వాళ్ళ మమ్మీ వాళ్ళకి తెలియదు, అది మా దగ్గరే ఉంటుంది.
పెళ్లయిన తర్వాత రూమ్‌లో ఎందుకుంది వేరే రూమ్‌లో? ఆ! హ్మ్.
వాళ్ళ మమ్మీ వాళ్ళకి ఏంటంటే చేసుకున్నాం,
మీ ఇద్దరు ఎవరికీ తెలియకుండా పెళ్లి చేసుకున్నారు. అది చెప్పు. ఓకే. మీ ఇద్దరు ఎవరికి తెలియకుండా పెళ్లి చేసుకున్నారు.
పెళ్లి చేసుకున్నాం చేసుకున్నాము చేసుకున్నాం వన్ ఇయర్ తర్వాత నుంచి ఇంటికి వెళ్ళి వస్తుంది.
ఆ! హ్మ్.
అప్పుడు కూడా వాళ్ళ మమ్మీ వాళ్ళకి చెప్పలేము, పెళ్ళినట్టు చెప్పలే, చెప్దాం అనుకున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఏం చేస్తుంది, రెండు రోజులకి మూడు రోజులకి వెళ్తుంది వస్తుంది వెళ్తుంది వస్తుంది. లాస్ట్ వెళ్ళి వన్ వీక్, మన లాస్ట్ వీక్ వన్ వీక్ రాలే.
హ్మ్. హ్మ్.
రాకపోతే నాకు మనం ఏంది కొంచెం వయసులో ఉన్నాం కదా, తిను అప్పటికే మన దగ్గర అంత లేదు, పెళ్లి చేసుకున్నాం కానీ కలిసి ఉన్నదంటే ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకో టూ డేస్ ఉంటే టూ డేస్ మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవడం, లేదంటే వర్క్ వర్క్లో బిజీ అయిపోవడం అనేది అన్నీ చేసింది.
హ్మ్.
ఇంకా వెళ్ళి వన్ వీక్ వన్ వీక్ వరకు రాలే.
అంటే ఇక్కడ నిన్ను పెళ్లి చేసుకొని నీ దగ్గర ఉంటూ వాళ్ళ ఇంట్లో ఏంటంటే హాస్టల్‌లో ఉన్నట్టుగా, పని చేస్తున్నట్టుగా, ఇంటికి ఎళ్లి వస్తున్నట్టుగా వాళ్ళ దగ్గర అలా కనిపిస్తుంది.
పని చేస్తుండగా వెళ్తుంది, చేస్తుంది, కనిపిస్తుంది.
నీకేంటంటే ఇంటికెళ్ళి వస్తున్నట్టుగా నువ్వు కూడా చెప్పలేదు కదా ఇంటికాడని చెప్పన్నట్టుగా నువ్వు ఇట్లాగా సైలెంట్‌గా నువ్వు ఉన్నావు.
చెప్పలేదు కదా అని చెప్పి సైలెంట్ కూర్చున్నా.
ఓకే.
ఈ వీక్ ఏంటంటే లాస్ట్ వీక్ వెళ్ళి వీక్ వరకు రాలే, ఇప్పటికీ రాలే.
వన్ వీక్ వరకు రాలే.
రాకపోతే నేను సరే ఎంతన్నా ఇంట్లో తెలియదు కదా అని చెప్పి వస్తుందిలే అని చెప్పి నేను సైలెంట్గా ఉన్నా.
ఆ!
సైలెంట్గా ఉండి నేను వయసులో ఉన్నా కదా, ఇంకా మనకి డ్రింకింగ్ కూడా అలవాటు ఉంది, డ్రింక్ చేస్తా, ఉన్నాయి లక్షణాలన్నీ ఉన్నాయి, డ్రింక్ చేస్తా.
ఆ! ఆహా! అంటే లక్షణాలన్నీ ఉన్నాయి. ఆ! ఆ!
డ్రింక్ చేసి మనం ఇంకా వయసులో ఉన్నాం కదా ఒక అమ్మాయిని తీసుకొచ్చుకుందామని చెప్పి నేను అమ్మాయిని తీసుకొచ్చుకోవడం, ఎంజాయ్ చేయడం చేశా.
దేనికి? నువ్వెందుకు చేసావు అలాగా?
మరి నాకు లేదు వైఫ్, నా దగ్గర లేదు, నేను వయసులో ఉన్నా, పోలే ఆమెను పిలుద్దామంటే దానికి రెస్పాన్స్ లేదు.
ఆ! అసలు నీ వయసెంత? నువ్వెంత?
నా వయసు
అరే పెళ్లి చేసుకుని అంటే నువ్వు చెప్పకుండా ఆహ్, ఇంట్లో చెప్పకుండా పెళ్లి చేసేసుకున్నావు. అమ్మాయేమో ఎళ్లి వారం రోజులు ఇంటికాడ ఉందని చెప్పనేటప్పటికి నువ్వే ఈ లోపేమో ఇంకో అమ్మాయి అవసరం అయిపోయి నువ్వు ఎంజాయ్‌మెంట్ చేయడానికి ఇంకో అమ్మాయిని తెచ్చుకున్నావా?
తెచ్చుకున్నా, వేరే ఆమె తెచ్చుకున్నా, అది కూడా తినే కారణం నాకు.
ఆ! ఆహా!
నేను నాకు వయసు ఉంది కాబట్టి నేను తను చేసుకున్నా, వేరే ఉద్దేశం లేదు నాకు.
ఆ! ఎంత వయసెంత వయసుందంటున్నావు?
Twenty four twenty four
Twenty four. ఆ! నీకు పెళ్లయినప్పటికి twenty two, twenty three.
twenty three twenty three
Two years అయిందన్నావుగా?
పెళ్లి చేసుకున్నప్పుడు ట్వంటీ త్రీ, ఇప్పుడు ట్వంటీ ఫోర్.
హ్మ్.
మా లవ్ స్టోరీ వన్ ఇయర్ నడిచింది.
హ్మ్. హ్మ్.
ట్వంటీ టూ అప్పుడు లవ్ స్టోరీ మాది, ట్వంటీ త్రీ దాకా లవ్ స్టోరీ నడిచింది.
ఆ! హ్మ్.
పెళ్లి చేసుకున్న ట్వంటీ ఫోర్ దాకా వన్ ఇయర్ అవుతుంది.
అసలు ఇది అసలు లవ్ స్టోరీ అనరు గానీ, లవ్ స్టోరీకి దానికి అసలు నువ్వు కలపమాకు గాని చెప్పు. ఆ!
సరే లవ్ స్టోరీ అన్నది తర్వాత తర్వాత విషయం, కాకపోతే మేమైతే చేసుకున్న లవ్ మ్యారేజ్, లవ్ మ్యారేజ్ కింద చేసుకున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేసుకున్న తర్వాత తిని వెళ్ళిపోయింది, రాలేదని చెప్పి నేను అమ్మాయిని తీసుకొచ్చుకున్నా.
హ్మ్.
ఆ రోజు నైట్ ఎంజాయ్ చేసిన, అయిపోయింది, పంపించేసిన అమ్మాయిని.
కాదసలు ఎలాగా మీరసల మరి నువ్వు నీకసలు మరి ప్రేమ ఎక్కడుంది? నువ్వు మరి ఇందాక నుంచి లవ్ స్టోరీ, లవ్ స్టోరీ అని చెప్పని మరి ఆహ్, పత్తిత్తి మాటలన్నీ మాట్లాడుతున్నావు కదా!
ప్రేమ ఉందంటే ఎంత ప్రేమ ఒక
నువ్వు అహా! మరి అమ్మాయి మీద ప్రేమ ఉన్నట్టుగా పెద్ద పత్తిత్తి మాటలు మాట్లాడుతున్నావు. లవ్ స్టోరీ ఉంది మాకు. మేమిద్దరం వన్ ఇయర్ ఏమో కలిసున్నాము. ఇద్దరం ముందేమో ఆహ్, కలిసి ఇద్దరం కలిసి కలుపుదాం. లవ్ స్టోరీ కన్నా ముందు పెళ్ళికి ముందు అని చెప్పని ఇయన్నీ చెప్పావు. అమ్మాయి ఇంట్లో వాళ్ళు ఒప్పించుకోకుండా పెళ్లి చేసుకున్నావు.
చేసుకున్నా.
మళ్ళీ ఇప్పుడేమో అమ్మాయి రాలేదని చెప్పని వేరే అమ్మాయిని తెచ్చుకొని ఎంజాయ్ చేసి పంపించేసాను చెప్పని ఎట్లా చెప్తున్నావు? మరి నీకెక్కడ లవ్ ఉంది అక్కడ అసలు?
ఎంత ప్రేమన్న వయసు ఆగదు కదా, ఎంత ప్రేమన్న వయసు ఆగలేము కదా, వయసు ఆగదు కదా.
ఆ? వయసు ఆగదా? అసలు నీలాంటోడిని ముందుకు తీసుకెళ్ళి లోపలేసి గుద్ద పగలదెంగాలి ఫస్ట్. అట్లాంటి పని చేస్తేనే నీకు ఫస్ట్ సెట్ అవుతారు మీరు. ఆ! తర్వాత?
అయిపోయింది ఆ రోజు నైట్ అయిపోయింది. తర్వాత ఫ్రెండ్ వచ్చాడు,
ఆ!
ఫ్రెండ్ నా దగ్గరకు వచ్చాడు. వాడు నేను డ్రింక్ తెచ్చుకున్నాం,
హ్మ్.
మందు తెచ్చుకున్నాం, తాగాం. ఆ రోజు నైట్ ఎంజాయ్ చేసినాం ఇద్దరం. ఎంజాయ్ చేసి
మీ ఇద్దరు ఎంజాయ్ చేశారా?
మేము ఎంజాయ్ చేయడం అంటే తాగినాం, తాగడం ఎంజాయ్ చేసినాం. ఎంజాయ్ చేసి ఆ రోజు నైట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత మార్నింగ్ లేవడానికి ఈ రోజు తాగింది దిగడానికి మళ్ళీ నెక్స్ట్ డే తెచ్చుకున్నాం. ఈ రోజు తాగింది.
నీ దగ్గర ఉన్న పనికిమాల అలవాట్లు అన్నీ ఉన్నాయి నీకు, నువ్వు చేసే అన్ని పనికిమాల పనులే. మళ్ళీ సమస్యగా ఇక్కడికి వచ్చి నువ్వేమో నాకు ఇది ప్రాబ్లం చెప్పాను అన్నావు. చెప్పు చెప్పు చెప్పు.
తెచ్చుకున్నాం. నెక్స్ట్ రోజు మళ్ళీ తాగింది దిగడానికి మళ్ళీ తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తర్వాత ఫ్రెండ్ ఏమన్నాడంటే, నాకు లవర్ లేదు, మీ వైఫ్ కూడా ఇక్కడ లేదు కదరా, అమ్మాయిని తీసుకొచ్చుకుందాము అని చెప్పి వాడు అన్నాడు.
ఆల్రెడీ నువ్వు ఎదవే కదా, నీతో పాటు ఆడు కూడా ఎదవే అంటాడు.
ఇద్దరు ఒకటే, ఇద్దరు ఒకటే.
ఆడు తెచ్చుకుందాం అన్నాడంటే ఆడు ఎదవే కదా.
ఎదవే.
ఇద్దరు ఎదవలు కలిసి తయారయ్యారు. రెడీ
వచ్చి తెచ్చుకున్నాము. నేను ఆడేమన్నాడంటే, నువ్వు వెళ్ళి, నేను అన్నా, నేను అంతలోకి రూమ్ క్లీన్ చేసి పెట్టుకుంటా, అన్ని క్లీన్ చేసి పెట్టుకుంటా నేను, నువ్వు వెళ్ళి తీసుకురా అమ్మాయి అని చెప్పాను.
ఎవరో నువ్వు చెప్పావా?
ఫ్రెండ్ చెప్పిన.
ఎక్కడ మీ ఇంటికాడేనా?
నా నా రూమ్ లోనే. నా రూమ్ లోనే. అయితే తను పోయిండు, వెళ్ళి తీసుకొచ్చిండు. ఎవరిని? అమ్మాయిని. కూకట్పల్లి వెళ్ళి తీసుకొచ్చిండు.
ఎక్కడమ్మా?
కూకట్పల్లి.
ఆహా.
కూకట్పల్లి వెళ్ళి తీసుకొచ్చిన తర్వాత నా రూమ్కి వచ్చిన తర్వాత ఆమె క్రాఫ్ తీస్తే నా వైఫ్ ఉంది.
మీ వైఫా?
నా వైఫ్.
ఎవరు నువ్వు ఇందాక
పెళ్లి చేసుకు ప్రేమించి పెళ్లి
ఇద్దరు కూడా రిలేషన్ లో ఉండి ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయి వీడు తీసుకొచ్చాడా?
అవును వీడు తీసుకొచ్చాడు.
బాగుంది.
దానికోసమే మీ దగ్గరికి వచ్చాను.
ఓకే.
మీ దగ్గర రావడం ఫస్ట్ ఆఫ్ ఆల్ కారణమే అది.
ఇప్పుడు ఏంటి, అమ్మాయి చేత అక్కడ మాన్పించాలా లేదంటే నీకు ఇచ్చి పెళ్లి చేయాలా?
అది నాకొద్దు, దాన్ని నేను చేసుకోను, దాన్ని పోషించను కూడా, అవసరం లేదు నాకు.
మరి నువ్వు చేసిన లంగా పనులు కదా?
నేను చేసిన, నేను మగవాడిని, నేను చేస్తా.
మగోడైతే
నేను చేస్తా. నేను వెళ్ళి వ్యాపారం చేస్తా, నేను బిజినెస్ చేస్తలే, నేను బిజినెస్ చేయలే, నేను దేని దగ్గర పడుకుని పక్కవాడి దగ్గర డబ్బులు తీసుకురాలే. నేను
నువ్వు దేని దగ్గర పడుకుని కాదు, తీసుకొచ్చే కదా నువ్వు ఇట్లా చేసింది.
నేను చేసిన కారణం
పెళ్లి చేసుకున్న తర్వాత కూడా నువ్వు వేరే అమ్మాయి దగ్గరికి వెళ్ళి వేరే అమ్మాయిని తెచ్చుకుని నువ్వు పని చేసుకున్నాను పంపించేసానని చెప్పని మాట్లాడుతున్నావు కదా.
నేను చేసిన కారణం దేనికి చేసా? నేను దేనికి చేశాను చెప్పండి?
దేనికి చేసావు? ఏంటి వారం రోజులు రాకపోయేటప్పటికి నీకు ఆగలేకపోయిందా?
వారం రోజులకే కాదు, టూ డేస్ ఉంటది వెళ్ళిపోతుంది, టూ డేస్ ఉంటది వెళ్ళిపోతుంది. పెళ్లి చేసుకున్న తర్వాత maximum one year two years enjoy
చేయాలి. నువ్వు అడగలేదా టూ డేస్ ఉంటున్నావు వెళ్ళిపోతున్నావు, ఎందుకు వెళ్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు, ఏంటని చెప్పి?
పుట్టింటికి వెళ్తున్నాను అంటుంది. పుట్టింటి దగ్గర ఫోన్ చేసి ఎంక్వైరీ అవుదామంటే వాళ్ళ అమ్మాయితో నేను మాట్లాడను, పుట్టింటికి వెళ్తున్నాను అని చెప్పాను అది నాతో. నేను అడగడానికి నా దగ్గర ఇంకా వేరే ఆప్షన్ లేదు.
జాబ్ లో కూడా మిమ్మల్ని ఎక్కడ అడగలేదా?
నేను జాబ్ వెంటనే మానేసా.
జాబ్ కూడా మానేసావు నువ్వు?
బిజినెస్ పెడదామని చెప్పి ఆపేసా.
ఓహో, అంటే ఇది బిజినెస్?
ఇది బిజినెస్ కాదు, వేరేది పెడదాం అనుకున్నా, సిచ్యువేషన్ అట్లా డిమాండ్ చేసేసింది.
ఓకే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.